చూడండి రైతు మిత్రులారా, మనకు అవసరం లేని గడ్డిని చంపడానికి ఇక్కడ ఇఫ్కో జిన్కి గ్లైపోసెట్ నలభై ఒకటి పర్సెంట్ మరియు H P M Dhruv ammonium salt of glyphosate seventy five percent ఇవి రెండు తీసుకురావడం జరిగింది మిత్రులారా. చూడండి, మనకు అనవసరం గడ్డి మనకు గట్ల మీద ఒడ్ల మీద గడ్డి ఉంటే ఆ గడ్డిని చంపడానికి, అవసరం లేని గడ్డిని చంపడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏడు వందల ఎనభై రూపాయలుగా ఉంది ఇది ఒక లీటర్ బాటిల్ వచ్చేసి. మనకు ఒక స్ప్రే పంపుకు మనం ఇక్కడ మనము వంద ఎంఎల్ చొప్పున ఈ అమోనియం సాల్ట్ ఆఫ్ గ్లైపోసెట్ మరియు గ్లైపోసెట్ కనుక పోసుకొని దానికి కొంచెం ఒక పిడికెడు యూరియా కలుపుకొని స్ప్రే పంపులో వేసుకొని నీటిని నింపుకొని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం మనకు అవసరం లేని గడ్డి అంతా చనిపోతుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.